Hi viewers, welcome to Telugu Facts YouTube channel. మనం రోజు పోలీసులను చూస్తూనే ఉంటాం. పోలీసులందరూ ఒకే రకమైన యూనిఫామ్ వేసుకున్నట్టు కనిపించినప్పటికీ వారి యూనిఫామ్లోని చిన్న చిన్న గుర్తులతో వారి క్యాడర్ అనేది డిసైడ్ అవుతుంది. ఇండియాలోని స్టేట్ పోలీస్ డిపార్ట్మెంట్లోని పోలీసులను 11 క్యాడర్స్ కింద డివైడ్ చేశారు. ఇందులో ఫస్ట్ అండ్ లోయెస్ట్ ర్యాంక్ వచ్చేసి కానిస్టేబుల్. కానిస్టేబుల్ యూనిఫామ్లో స్టార్స్ అనేవి ఉండవు, ఓన్లీ ఒక స్ట్రిప్ మాత్రమే ఉంటుంది. కానిస్టేబుల్ డ్యూటీస్ వచ్చేసి స్ట్రీట్స్లో పెట్రోలింగ్ చేయడము, ట్రాఫిక్ని కంట్రోల్ చేయడము, ఎక్కడైనా క్రౌడ్ ఎక్కువగా ఉంటే క్రౌడ్ని కంట్రోల్ చేయడము, సీనియర్స్కి ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడంలో, అరెస్టులు చేయడంలో హెల్ప్ చేయడము, ఇలాంటివి కానిస్టేబుల్ చేసే పనులు. కానిస్టేబుల్ తర్వాత సెకండ్ లోయెస్ట్ క్యాడర్లో ఉన్నది హెడ్ కానిస్టేబుల్. హెడ్ కానిస్టేబుల్ యూనిఫామ్లో ఒకటి లేదా రెండు స్ట్రిప్స్ మాత్రమే ఉంటాయి. హెడ్ కానిస్టేబుల్ డ్యూటీస్ వచ్చేసి కానిస్టేబుల్స్ని సూపర్వైజ్ చేయడము, సీనియర్స్ ఇన్వెస్టిగేషన్ చేసే కేసుల్లో హెల్ప్ చేయడము, ఏదైనా కేసు డైరీస్ రాయడంలో హెల్ప్ చేయడము హెడ్ కానిస్టేబుల్ యొక్క పనులు. థర్డ్ లోయెస్ట్ క్యాడర్ వచ్చేసి ASI, assistant sub inspector. Assistant sub inspector యూనిఫామ్లో red and blue ribbons మరియు ఒక స్టార్ గుర్తు ఉంటుంది. ఏఎస్ఐ డ్యూటీస్ వచ్చేసి సీనియర్ ఆఫీసర్ ఇన్వెస్టిగేషన్ చేసే కేసుల్లో అసిస్ట్ చేయడము, ఇంకా ఏవైనా చిన్న చిన్న ఎంక్వైరీస్ చేయడము ఏఎస్ఐ యొక్క పని. కొన్ని స్టేట్ పోలీస్ స్టేషన్స్లో ఏఎస్ఐకి ఎఫ్ఐఆర్ రాసే అధికారం కూడా ఉంది. ఫోర్త్ క్యాడర్ వచ్చేసి SI, sub inspector.
Of evidence, careful hands, steady eyes.
ఇప్పటివరకు మనం చూసిన మూడు క్యాడర్స్లో ఏ ఒక్కరికి కూడా direct case Investigation చేసే అధికారం లేదు.
Interviews happen in low lights and louder truths. Timelines are built from small, stubborn facts.
Sub ఇన్స్పెక్టరే first investigating officer. Sub inspector యూనిఫామ్లో స్టేట్ని బట్టి రెండు స్టార్స్ లేదా ఒక అశోక్ ఎంబ్లం ఉంటుంది.
Puzzle, piece by patient piece.
FIR register చేయడానికి Power ఉన్న first officer sub inspector.
Finally, the unsung moment. The
Cognizable crime కేసెస్లో వారెంట్ లేకుండా విక్టిమ్స్ని అరెస్ట్ చేయగల రైట్ ఎస్ఐకి ఉంటుంది. ఫిఫ్త్ క్యాడర్ వచ్చేసి ఇన్స్పెక్టర్. ఇన్స్పెక్టర్ యూనిఫామ్లో త్రీ స్టార్స్ లేదా ఒక అశోక్ ఎంబ్లం ప్లస్ టూ స్టార్స్ ఉంటాయి. ఇన్స్పెక్టర్ పోలీస్ స్టేషన్కి ఇన్ఛార్జిగా వ్యవహరిస్తారు. ఇన్స్పెక్టర్ పోలీస్ స్టేషన్కి ఇన్ఛార్జిగా వ్యవహరిస్తూ పోలీస్ స్టేషన్లో ఉండే స్టాఫ్ అందరిపై ఫుల్ అథారిటీ ఉంటుంది. ఇన్స్పెక్టర్ అరెస్ట్ చేయడానికి ఆర్డర్స్ ఇష్యూ చేస్తారు, రైడ్స్ చేయడానికి అథారిటీ ఉంటుంది. ఛార్జ్ షీట్ ఫైల్ చేసి కోర్టులో కేసు ఫైల్ చేయడానికి కూడా అప్రూవల్స్ ఉంటాయి. ఒక పోలీస్ స్టేషన్ పరిధిలోని లా అండ్ ఆర్డర్ని కాపాడడానికి ఎస్ఐకి ఫుల్ రైట్స్ ఉంటాయి. సిక్స్త్ క్యాడర్ వచ్చేసి Deputy Superintendent of Police, DSP లేదా Assistant Commissioner of Police, ACP. Sixth క్యాడర్కి చెందిన ఆఫీసర్ వేసుకునే యూనిఫామ్లో త్రీ స్టార్స్, ఒక రెడ్ అండ్ బ్లూ బ్యాండ్ ఉంటాయి. స్టేట్ పోలీస్ డిపార్ట్మెంట్లో ఫస్ట్ గెజిటెడ్ ఆఫీసర్ డిఎస్పీ లేదా ఏసీపీ. వీళ్ళ డ్యూటీస్ వచ్చేసి ఒక డిస్టిక్కి చెందిన మల్టిపుల్ పోలీస్ స్టేషన్స్ని సూపర్వైజ్ చేయడము, ఇంపార్టెంట్ కేసెస్ని హ్యాండిల్ చేయడము, విఐపి డ్యూటీస్కి అటెండ్ అవ్వడము. సెవెంత్ క్యాడర్ వచ్చేసి సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్, ఎస్పీ లేదా సీనియర్ ఎస్పీ. ఎస్పీ ధరించే యూనిఫామ్లో ఒక అశోక్ ఎంబ్లం, ఒకటి లేదా రెండు స్టార్స్ ఉంటాయి. ఎస్పీ వచ్చేసి జిల్లాలో ఉన్న పోలీసులందరికీ హెడ్ మరియు ఇతను జిల్లాలో ఉన్న పోలీసులందరినీ కంట్రోల్ చేస్తాడు.
ఎస్పీకి జిల్లా మెజిస్ట్రేట్తో సహా సెక్షన్ 144 అమలు చేయగల అధికారం ఉంది. ఎయిత్ క్యాడర్ వచ్చేసి deputy inspector general, DIG. DIG ధరించే యూనిఫామ్లో ఒక అశోక్ ఎంబ్లం, మూడు స్టార్స్ ఉంటాయి.
డిఐజీ పవర్స్ అండ్ డ్యూటీస్ వచ్చేసి ఒక స్టేట్లోని మల్టిపుల్ డిస్ట్రిక్ట్స్ని సూపర్వైజ్ చేయడము, లోయర్ ఆఫీసర్స్ని డిసిప్లిన్లో ఉంచడము, ట్రాన్స్ఫర్స్ చేయడము, డిజాస్టర్ టైంలో ఎస్పీస్ని గైడ్ చేయడము డిఐజీ చేసే డ్యూటీ. నైన్త్ క్యాడర్ వచ్చేసి Inspector General of Police, IGP. IGP ధరించే యూనిఫామ్లో ఒక అశోక్ emblem, crossed sword and baton ఉంటాయి.
ఐజీపీ ఒక స్టేట్లోని ఎంటైర్ పోలీస్ జోన్కి హెడ్గా వ్యవహరిస్తారు. ఐజీపీ డ్యూటీస్ వచ్చేసి స్ట్రాటజిక్ డిసిషన్స్ తీసుకోవడము, యాంటీ టెర్రర్ పాలసీస్ తయారు చేయడము, major law and order issues చేయడము. 10th cadre వచ్చేసి Additional Director General of Police, ADGP. ADGP ధరించే యూనిఫామ్లో ఒక అశోక్ ఎంబ్లం, ఒక crossed sword and baton and ఒక స్టార్ కూడా ఉంటుంది. ఏడీజీపీ డ్యూటీస్ వచ్చేసి పెద్ద పెద్ద డిపార్ట్మెంట్స్కి హెడ్గా వ్యవహరించడం, అంటే crime branch, traffic and intelligence బ్రాంచెస్కి ఇన్ఛార్జ్గా వ్యవహరించడం. ఏడీజీపీ స్టేట్ హెడ్ క్వార్టర్స్లో వర్క్ చేస్తారు. 11th cadre వచ్చేసి Director General of Police, DGP. State police డిపార్ట్మెంట్లోనే highest cadre వచ్చేసి డీజీపీ. డీజీపీ ధరించే యూనిఫామ్లో ఒక అశోక emblem, crossed sword and baton plus స్టేట్ని బట్టి స్టార్స్ కూడా ఉంటాయి. స్టేట్ మొత్తానికి ఒకే ఒక్క డీజీపీ ఉంటారు. ఇతనే స్టేట్ పోలీస్ ఫోర్స్ మొత్తానికి హెడ్గా వ్యవహరిస్తారు. డీజీపీని top most police authority in state అని కూడా అంటారు. డీజీపీ స్టేట్ పోలీస్ ఫోర్స్కు సంబంధించిన విషయాల గురించి చీఫ్ మినిస్టర్కి మరియు హోమ్ మినిస్టర్కి సలహాలు కూడా ఇస్తారు.
డీజీపీకి స్టేట్లో ఉన్న అందరూ ఐపీఎస్ ఆఫీసర్స్ని, స్పెషల్ ఫోర్సెస్ ఆఫీసర్స్ని కంట్రోల్ చేయగల రైట్ ఉంటుంది. ఎస్పీ ఆఫీసర్స్ అమలు చేయగల సెక్షన్ 144 అంటే తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.